వైసిపి నేత మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన టీడీపీ నేత ప్రతాప్ వర్గం. గుత్తి పట్టణంలో టీడీపీ నేతలు జక్కల చెరువు ప్రతాప్ వర్గం హల్చల్ సృష్టించారు. పట్టణంలోని వైసీపీకి చెందిన మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి ఇంటిపై కర్రలు, రాళ్లతో దాడి చేశారు. పలువురు స్థానికులు చూస్తుండగానే వైసీపీ నేత కోనా మురళీధర్ రెడ్డి ఇంటిపై రాళ్లతో ఇంటి తలుపులు, అద్దాలు ధ్వంసం చేసి, ఇంటి బయట ఉన్న కారును అద్దాలు పగలకొట్టి ధ్వంసం చేసి హల్చల్ సృష్టించారు. అంతటితో ఆగకుండా ఎవరైనా చూసినట్లు చెప్తే చంపేస్తామంటూ స్థానికులను బెదిరించినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనా సమయంలో ఇంటి యాజమాని ఇంటిలో లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. అయితే ఈ ఘటన జరగక మునిపే గుత్తి సీఐ వెంకటేశ్వర్లు ఇంటికెళ్లొద్దంటూ వైసీపీ నేతను హెచ్చరించడం, సీఐ చెప్పిన కాసేపటి తర్వాతే టీడీపీ నేతలు ఇంటిపై దాడి చేయడం పలు అనుమానాలకు తావిస్తోంది.
ఎవరో వచ్చి రాళ్ళు ఇసిరిపోయినారు.
ఎన్ని గంటల సమయంలో?
అర్ధ గంట పైన అయింది.
ఎంతమంది వచ్చినారు?
వచ్చింటారు, ఒక 50-60 మంది అయినా వచ్చింటారు.
ఎందుకు?
అది ఏమో విషయం జరిగింది, మనకు కూడా తెలియదు. మేము ఇక్కడ ఉన్నాము. రాళ్ళు ఇసిరిపోయారు.
మీరు చూసినారా? ఇక్కడ ఉన్నారు కదా, మీరు చూసినారా?
ఇక్కడే ఉన్నాము.
ఎవరు?
వాళ్ళ పేర్లు అయితే తెలియదు మాకు.
ఇక్కడ ఏ ఊరెళ్ళినా?
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.